రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల పీపుల్స్ కి పంచి పెట్టారు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల పీపుల్స్ కి పంచి పెట్టారు.
చెప్పలేను బాబోయ్ ప్రభు గొప్పతనాలు, నేను చెప్పలేను బాబోయ్ ప్రభు గొప్పతనాలు. చెప్పి చెప్పి చేస్తారు చిత్రమైన పనులెన్నో, చెప్పి చెప్పి చేస్తారు చిత్రమైన పనులెన్నో. చెప్పలేను బాబోయ్ ప్రభు గొప్పతనాలు,
మేము చెప్పలేము బాబోయ్ ప్రభు గొప్పతనాలు. చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో. చెప్పలేము బాబోయ్ ప్రభు గొప్పతనాలు, మేము చెప్పలేము బాబోయ్ ప్రభు గొప్పతనాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.